నేను ఇచ్చిన సర్ప్రైజ్కి మా వారి ఎక్స్ప్రెషన్ నాతో పాటు మీరు కూడా చూడండి. సో ఈ మూమెంట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా వారైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఫస్ట్ ఏంటంటే షాక్ అయ్యారు, అసలు ఏంటి అంతా అని అయితే ఒక్కసారి అనుకున్నారు. సో నేనేం గిఫ్ట్ చేశానంటే, ఫ్రమ్ మా రిలేషన్షిప్ టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఉంది. Two thousand twelve March to two thousand twenty four March కంప్లీట్గా ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్టీన్త్ ఇయర్లోకి మేము వస్తున్నాం. సో నేను అప్పటి నుంచి ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఉన్న ప్రతి ఫోటో ప్రతి ఇయర్ది జాగ్రత్తగా చూసి కలెక్ట్ చేసి ఇది ఎప్పుడుది ఎప్పుడుది అని చూసుకొని అన్నీ ఒక ఫ్రేమ్లో చేయించి పెట్టి ఇచ్చానమాట. సో అదే చెప్పుకుంటున్నాం, ఇది అప్పుడుది కదన్నా ఇది ఎప్పుడుది కదన్నా అంటున్నారు. వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు, అందుకే నేనే స్టిక్తో తీసి పదిసార్లు ఇటు అటు కదులుతున్నాను. సో ఇది నేను ఇచ్చిన గిఫ్ట్ అండ్ సర్ప్రైజ్. మా వాళ్ళైతే ఫుల్లీ షాక్ అనమాట, ఇన్ని ఫొటోస్ ఎక్కడి నుంచి తెచ్చావే అంటున్నారు. చేయించిన గిఫ్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And please to subscribe.